ఒక్క విషయం చెప్పేది గుర్తుపెట్టుకోండి. కొడుకు 30 ఏళ్ళు వచ్చినాయి, కనీసం అంటే 30 ఏళ్ళు వచ్చినా కూడా, 35 ఏళ్ళు వచ్చినా కూడా కొడుకు తండ్రి సంపాదన మీద ఆధారపడి ఉన్నాడు కొడుకు. తండ్రి కనీసం అంటే బాగలేక మంచం పడినా కూడా కొడుకు అనేవాడు ఇంత మాత్ర తెచ్చియడు, హాస్పిటల్ పిలిచకపోడు. కనీసం అంటే ఏదైనా కూడా సంపాదించిన లెక్కలు 10 రూపాయలు కూడా తండ్రికి సాయం చేయడు. తండ్రి కష్టపడి సంపాదిస్తుంటే వాడు జల్సాలు తిరుగుతున్నాడు. జతగాళ్ళు, సిగరెట్లు, మందు, సినిమాలు, షికార్లకు తిరిగి హోటల్లో చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ తిని జతగాళ్ళకి పెట్టిస్తాడు, జతగాళ్ళలో ఉంటాడు. కానీ తండ్రికి ఇంటికి వచ్చిన తర్వాత తండ్రిని కనీసం అంటే నాన్న అని కూడా మాట్లాడడు. మళ్ళీ నాన్న సంపాదించిన డబ్బులు ఏం కావాలా, నాన్న కష్టపడి కూలి పనికి పోయి బాగలేకున్నా కూడా, దగ్గుతా కూడా, జ్వరం వచ్చినా కూడా బయట పనికి పోయి, కూలి పనికి పోయి డబ్బులు సంపాదించుకొని ఇంటికి తీసుకొస్తే తండ్రిని కొట్టి పీక్కొని డబ్బులు తీసుకొని పోయి జల్సాలు చేస్తున్నాడు. అట్లాంటి కొడుకులు ప్రపంచంలో చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. తండ్రిని కొట్టి తిట్టి డబ్బులు పీక్కొని లాక్కొని జల్సాలు చేసే కొడుకులు లక్షల మంది ఉన్నారు ప్రపంచంలోను. అట్లా కొడుకులు ఉంటేం పోతేం ఫ్రెండ్స్. తండ్రి అనేవానికి కొడుకు ఏదన్నా కానీ అంతో ఎంతో సాయపడి నాన్నని పలకరించి ఒక మాత్ర తెచ్చిస్తే కదా తండ్రిని కొడుకు తండ్రికి. అట్లా కొడుకులు ఏం చేయాలి ఫ్రెండ్స్ ప్రపంచంలో? తండ్రిని పీక్క తినే కొడుకులు ప్రపంచంలో దండిగా ఉన్నారు ఫ్రెండ్స్. మీరు తప్పుగా అనుకోవద్దండి, అలాంటి కొడుకులు ఉండాలని చెప్తాండా. తండ్రిని పట్టించుకునే కొడుకులు సచ్చే వరకు కూడా తండ్రికి సాయపడరు. తండ్రే గుంతలోకి పోయినా కూడా తండ్రే తండ్రే తండ్రి తెచ్చిందే తినే కొడుకులు ఉన్నారు. కాబట్టి తండ్రికి పెట్టే కొడుకులు ఏ కొడుకులు లేరు ప్రపంచంలో. అంటే అలాంటి కొడుకుల గురించి చెప్తాను ఫ్రెండ్స్, అందరినీ అనలేదు, తప్పుగా అనుకోవద్దండి. అలాంటి వాళ్ళు ఉండరు అని చెప్తాండ. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీ KSP star Nagabhushana.